Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరు అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే మీ పర్సన్ గురించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఇద్దరు ఫీలింగ్స్ కూడా చెక్ చేయొచ్చు. స్టార్టింగ్ మీ ఫీలింగ్స్, మీ పర్సన్ విషయంలో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ మనకైతే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఇక్కడ చాలా వరకు మీరు ఏ విధంగా ఉన్నా కూడా మీ మనసులో అయితే ఇక్కడ కొంతమంది విషయంలో మీ పర్సన్ని మీరైతే నిలదీయాలి. పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో దాని గురించి మీరు అడగాలి. ప్రజెంట్ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే కనుక, లేదంటే మీ ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ ఉందో ఆ సపరేషన్ ఎండ్ అయిపోయి మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ వచ్చి మీతో మాట్లాడితే కనుక స్టార్టింగ్ అయితే చాలా వరకు కొంతమంది మీ పర్సన్ తోటి కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి, మీ పర్సన్ తోటి కొన్ని విషయాలు అయితే చర్చించాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. కొంతమంది విషయంలో అయితే మనకి కింగ్ ఆఫ్ స్వేడ్స్ అనేది వచ్చింది. నైట్ ఆఫ్ వ్యాండ్స్, అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ మనకి కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, అలాగే మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి తన పాస్ట్లో ఏదైతే చేశారో ఆ బిహేవియర్కి అని మీరైతే ఫీల్ అవుతున్నారనమాట. మీ పర్సన్ నుంచి మీరైతే అపాలజీ అనేది కోరుకుంటున్నారు. 10 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా మీరైతే ఆలోచిస్తున్నారనమాట.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడ కొంతమంది విషయంలో మనీ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మనీ పరంగా మీకు మీ పార్ట్నర్కి వాళ్ళ ఫ్యామిలీ వల్ల కొన్ని డిస్కషన్స్ అయితే రావడం కానీ మీ ఇద్దరు రిలేషన్ అనేది బ్రేక్ అయిపోవడం, మీ ఇద్దరు కూడా సఫర్ అవ్వడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ వల్ల కూడా మీరు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారనమాట. చాలా సఫర్ అయ్యారు వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా మీరు. అంటే ఇక్కడ ఎక్కువగా కెరియర్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా సొసైటీ, కెరియర్, మనీ ఇది ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది. దీనికి కారణం వల్ల కూడా ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల కూడా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ పార్ట్నరే మీ దగ్గరికి ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా కూడా వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేసి మీ దగ్గరికి రావాలి. మళ్ళీ మీతో రిలేషన్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి. తన తప్పులు అనేవి తను తెలుసుకోవాలి. మీ విషయంలో ఈ వ్యక్తి ఏదైతే చేశారో the high ప్రీస్టెస్ అంటే ఇక్కడ మంచి ఏంటి చెడేంటి అనేది ఏమీ కూడా ఈ వ్యక్తి ఆలోచించకుండా, అంటే ఎవరో కొంతమంది చెప్పిన మాటలు వినడం కానీ ఈ విధంగా చేసి మీ రిలేషన్ అనేది దూరం చేసుకున్నారు కదా. ఇప్పుడు మీ పార్ట్నర్ వాటిలన్నింటినీ కూడా ఎండ చేసి మీ లైఫ్లోకి రావాలి. మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ రిలేషన్ ఏదైతే స్టక్ అయిపోయి ఉందో ఆ స్టక్ నుంచి ఒక యాక్షన్ అనేది మీ పర్సన్ తీసుకోవాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. ఇక్కడ చాలా వరకు మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి టెంపుల్స్కి వెళ్ళడం కానీ, అంటే మీకు కనిపించిన ప్రతి దేవుడికి కూడా మీరు మొక్కుకోవడం కానీ, ప్రేయర్ చేయడం కానీ, మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఈ స్టక్ నుంచి ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి మీరైతే మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారనమాట. 3 ఆఫ్ కప్స్, మీకు మీ పార్ట్నర్ ఉంటేనే హ్యాపీ, తనతోటే మీ సెలబ్రేషన్, మీ హ్యాపీనెస్ అనేది మీరైతే అనుకుంటారనమాట ఎప్పుడు కూడా. అంటే ఇక్కడ మీ పర్సన్ లేకపోతే మీరు ఎంత హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు ఎమోషనల్గా దాన్ని హ్యాపీగా ఫీల్ అవ్వరనమాట. మీకు అది ఫుల్ఫిల్ అవ్వదు, ఏదో తెలియని ఒక లోన్లీగా మీరైతే ఫీల్ అవుతారనమాట. మీ పర్సన్ తోటే మీ హ్యాపీనెస్ అని చెప్పి మీరైతే ఎప్పుడు కూడా అనుకుంటారు, ఇప్పటికీ కూడా అదే అనుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఉంటేనే మీ ఫ్యామిలీ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉంటుంది, ఈ విధంగా సెలబ్రేషన్స్తో సంతోషంతో నిండిపోతుంది అని చెప్పి మీరైతే మీ పర్సన్ ఎవరి మాటలైతే విని వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారో అక్కడ నుంచి రావాలి అని చెప్పి మీరైతే ఎదురు చూస్తున్నట్టు మనకైతే తెలుస్తుందన్నమాట. అలాగే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఏ రిలేషన్ అయినా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో ఈ విధంగా హ్యాపీగా గడపాలి.
అని మీరైతే ఎదురు చూస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, 3 ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టయితే మనకి తెలుస్తుంది. మీరు మీ పర్సన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ లైఫ్లో ఏ ఆప్షన్స్ ఉన్నా కూడా వాటిని మీరైతే చూస్ చేసుకోకుండా మీరైతే మీ పర్సన్ గురించి తన యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి మీరైతే ఈ విధంగా వెయిటింగ్లో ఉన్నారనమాట తన కోసం. ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ కొంతమంది మాయ మాటలకి, కొంతమంది అట్రాక్షన్లోని పడిపోయి మీ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నారనమాట. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది కూడా కనిపిస్తుంది. మీ పర్సన్కి కొంతమంది అటువంటివి కూడా చేసి మీ నుంచి దూరం చేయడం కానీ, వాళ్ళ మాయ మాటలతో మిమ్మల్ని దూరం చేయడం కానీ కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే మీరు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మీకు అనిపించినా కూడా మిమ్మల్ని మీరైతే కంట్రోల్ చేసుకుంటున్నారనమాట యాక్షన్ తీసుకోకుండా. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్కి యాక్షన్ తీసుకుని కాల్ చేసినా తన నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుందన్నమాట. తను నెగిటివ్గానే రెస్పాండ్ అవుతారు మీ విషయంలోనే. మళ్ళీ తన వల్ల మీరు బాధపడటం తప్ప ఏమీ లేదు అని చెప్పి మీరు ఈ విధంగా మిమ్మల్ని మీరైతే యాక్షన్ తీసుకోకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. బట్ ఇప్పటికీ కూడా చాలా వరకు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీ పర్సన్పై మీకైతే చాలా అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. చాలా లవ్ అనేది ఉంది మీ పర్సన్పై మీకు. ఇక్కడ మీరు చాలా వరకు కొంతమంది అయితే కొంతమంది మాటలు విని మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, కొంతమంది వల్ల మీరు దూరం అయిపోవడం కానీ జరిగిందనమాట. అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మీ రిలేషన్లో కనిపిస్తుంది. దానివల్లే మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట పాస్ట్లోని. అలాగే ఇక్కడ మీ గురించి బ్యాడ్గా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ గురించి బ్యాడ్గా ఈ వ్యక్తికి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి, ఇక్కడ చెప్పాను కదా అదర్ పర్సన్స్ ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని అయితే విడదీశారు. బట్ మీరు మీ పర్సన్ విషయంలో ఎంత లవ్ ఉన్నా, ఎంత బాధ ఉన్నా కూడా ఈ విధంగా ఎమోషనల్గా మీలో మీరు బాధపడుతూ మాత్రం పైకి సైలెంట్గా స్ట్రాంగ్గా కనిపించడానికే ట్రై చేస్తున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్కి కూడా మీరైతే చాలా వరకు స్ట్రాంగ్గానే కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ తను లేకపోయినా కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, మీ ఫ్యామిలీని మీరు హ్యాండిల్ చేయగలుగుతారు అని చెప్పి ఆ వ్యక్తి అనుకునే విధంగా మీరైతే పైకి హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నారనమాట. మీరు లోపల ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా పైకి మాత్రం మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నారు. మీ పర్సన్కే కాదు, ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరైతే స్ట్రాంగ్గా కనిపిస్తున్నారనమాట. బట్ మీకే తెలుసు మీరు ఎంత బాధపడుతున్నారు, ఎంత సఫర్ అవుతున్నారు మీలో మీరు.
ఎంత పేషెన్స్గా ఈ వ్యక్తి గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అనేది మీకే తెలుసు అనమాట. మీ పార్ట్నర్ వల్ల ఎంత బాధ అనేది మీరు పడుతున్నారో అనేది మీకు మాత్రమే తెలుసు. అది ఎవ్వరికీ కూడా ఆ బాధ అనేది తెలియదు అనమాట. అంత పేషెన్స్గా ఈ వ్యక్తి గురించి అయితే మీరు ఎదురు చూస్తున్నారు. అంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారనమాట ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల పాస్ట్లోని. చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ కప్స్. ఇక్కడ నిజానికి మీ లైఫ్ ఎలా ఉన్నా, ఇక్కడ కెరియర్ పరంగా బాగున్నా, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు గడుపుతున్నా, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నా, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నా, ఏ విధంగా మీ లైఫ్లో మీరు ఉంటున్నా కూడా నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా మీ పర్సన్ తోటే మీరు అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలరు. మీ పర్సనే మీ లైఫ్లో హ్యాపీనెస్ తీసుకొచ్చే వ్యక్తి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పార్ట్నర్ తీసుకునే నిర్ణయం గురించి అయితే మీరు ఎదురు చూస్తున్నారు. చాలా వరకు కొంతమంది అయితే చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా పైకి ఈ విధంగా కింగ్ ఆఫ్ కప్స్ అంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ పైకి మాత్రం అందరికీ కూడా స్ట్రాంగ్ పర్సన్లా కనిపించడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. ఎంత ఎమోషనల్గా మీరు బాధపడుతున్నా కూడా. సెవెన్ ఆఫ్ స్పేడ్స్ అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా అయితే చీట్ చేశారో ఆ చీటింగ్ అనేది మీకు గుర్తొస్తూనే ఉంటుందన్నమాట. ఏ టైంలో అయినా కూడా, అంటే మీరు ఎంత బిజీగా ఉన్నా ఈ వ్యక్తికి సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు అవాయిడ్ చేయాలి అని చెప్పి ఎంత ట్రై చేసినా కూడా మీకు ఈ వ్యక్తి చేసిన ఆ చీటింగ్ అనేది పదే పదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా మీరైతే ఈ విధంగా ఎమోషనల్ అయిపోతారు. అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక్కడ డేలో అయినా నైట్ అయినా కూడా మీరైతే ఈ విధంగా ఆ వ్యక్తి చీటింగ్ గుర్తుకు రాగానే కూడా మీరు ఎమోషనల్ అయిపోతారనమాట. కానీ కొంతమంది అయితే ఇప్పుడు కొంచెం రియలైజ్ అవుతున్నారనమాట. ఆ ఎమోషన్స్ నుంచి కొంచెం బయటకు వస్తున్నారు. వచ్చి ఈ విధంగా అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుని కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికైతే కొంతమంది ట్రై చేస్తున్నారనమాట. కొంతమంది అయితే ఈ విధంగా ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతున్నారు ఆ చీటింగ్ అనేది మీకు గుర్తుకు రాగానే. సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకంటే ఇక్కడ మీరు మీ పార్ట్నర్ విషయంలో చూస్తున్నారు కదా, bottom of the deck unconditional love అనేది చూపించారనమాట. అంటే తన కోసమే మీ లైఫ్ అనే విధంగా మీరైతే పాస్ట్లో ఉన్నారు. అంత జెన్యున్గా లవ్ చేసిన మిమ్మల్ని ఏ విధంగా తనకి చీట్ చేయాలనిపించింది అని చెప్పి మీరైతే ఓవర్గా థింక్ చేయడం కానీ, ఎమోషనల్ అయిపోవడం కానీ, అంటే ఇక్కడ మీరే నమ్మలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. నాలాంటి పర్సన్ని ఎలా మోసం చేయగలిగారు అని చెప్పి మీరైతే ఎమోషనల్ అయిపోతారనమాట ఒక్కసారే.
చూస్తున్నారు కదా ఇక్కడ. ఎందుకంటే పాస్ట్లో మీరు మీ పార్ట్నర్కి ఎంత ప్రేమనివ్వాలి, మీ నుంచి ఈ వ్యక్తికి ఎంత ప్రేమ అనేది అందివ్వాలో అంత ప్రేమ, అంత ప్రయారిటీ అనేది మీరు ఇచ్చారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే అది ఏమీ కూడా పట్టించుకోలేదు. అందుకే ఇక్కడ మీరైతే పాస్ట్లోకి వెళ్ళిపోయి మీరు చూపించిన ప్రేమ ఇవన్నీ కూడా ఆ వ్యక్తి మీతో అంటే ప్రపోజల్ చేయడం కానీ, ఎమోషనల్గా మీతో తను కనెక్ట్ అయి ఉండడం కానీ, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఒక్కసారి గుర్తుకు రావడం, ఎమోషనల్ అయిపోవడం ఈ విధంగా అయితే జరుగుతుందనమాట ప్రజెంట్. బట్ కొంతమంది ఇవన్నీ గుర్తొచ్చినా కూడా ఎంత బాధపడినా పైకి మాత్రం స్ట్రాంగ్గా ఈ విధంగా అయితే కొంతమంది ఉంటున్నారు. కొంతమంది ఈ విధంగా కంట్రోల్ చేసుకోవాలని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. అలాగే మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు ఫీల్ అవుతున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. చూసారా, starting card king of cups. ఇక్కడ మీరు ఏ విధంగా అయితే ఎమోషనల్గా బాధపడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ సైలెంట్గా ఉంటున్నారో సేమ్ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఎమోషనల్గా బాధపడుతూ పైకి సైలెంట్గా ఉంటున్నారనమాట. తన్ని తను కంట్రోల్ చేసుకుంటూ సేమ్ ఒకే రకంగా వచ్చాయి టూ కార్డ్స్ కూడా. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ అనేది ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది అనమాట. మీ పార్ట్నర్ ఇక్కడ కెరియర్ గురించి అవ్వచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం గురించి అవ్వచ్చు, బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల అవ్వచ్చు, ఏ కారణం చేత మీ నుంచి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. తన చుట్టూ కూడా ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకపోయినా హ్యాపీగా లైఫ్ అనేది ఉన్నా కూడా అయితే ఈ విధంగా హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో ఆ విధంగానే ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ లైఫ్ అనేది ఉంది. ఇక్కడ మనకి వృషభం, కన్య, మకరం, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కొంతమంది అయితే the devil behaviour అనేది కనిపిస్తుంది అనమాట. అట్రాక్షన్తో వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం ఈ విధంగా అయితే ఈ వ్యక్తి అయితే చేశారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే the star అంటే ఎమోషనల్గా తనని తనైతే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. పాస్ట్లో తను చేసిన బిహేవియర్కి ఇప్పుడు తనైతే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఈ వ్యక్తి కూడా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే ఇక్కడ ఈ వ్యక్తి రిలేషన్ గురించి మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారో సేమ్ మీ పార్ట్నర్ కూడా మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. తను కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే టెంపుల్స్కి వెళ్ళడం కానీ, సేమ్ టూ కార్డ్స్ చూస్తున్నారా? ఎనర్జీస్ ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయో ఇద్దరివి కూడా. ప్రజెంట్ అయితే ఇద్దరు ఎనర్జీ కూడా ఒకే రకంగా ఉందన్నమాట. ఇక్కడ మీరు టెంపుల్స్కి వెళ్తున్నారు, మీ పార్ట్నర్ టెంపుల్స్కి వెళ్తున్నారు. మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ వ్యక్తి తన లైఫ్లో ఒక పర్సన్ ఉన్నా కూడా ఇక్కడ తను కూడా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా గిల్టీగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు పాస్ట్లో తను ఏదైతే చేశారో బిహేవియర్ మీ విషయంలో దానికి. టూ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా ఇక్కడ. అంటే పాస్ట్లో మీ పార్ట్నర్ మీతో మాట్లాడిన మాటలు అవ్వచ్చు, ఎమోషనల్గా మీ ఇద్దరు ఏవైతే షేర్ చేసుకున్నారో, ఏ విధంగా అయితే ఇక్కడ మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం కానీ మీ ఇద్దరి మధ్యన ఉన్న కనెక్టింగ్ ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి అయితే తలుచుకుంటున్నారనమాట. సేమ్ సెవెన్ ఆఫ్ స్వేర్స్ అంటే ఇక్కడ కుంభం, మిథునం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఇక్కడ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. మీ పర్సన్ అయితే మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ గురించే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్ అయితే. ఫోర్ ఆఫ్ స్వేర్స్ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ మిమ్మల్ని ఎంత దూరం పెట్టాలి, మీ ఆలోచనని ఎంత దూరం పెట్టాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నా కూడా దూరం చేసుకోలేకపోతున్నారనమాట. తను ఏ వర్క్ చేస్తున్నా కూడా, ఏ వర్క్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలతోటే సఫర్ అవుతున్నారు. ఎమోషనల్గా ఈ విధంగా అయితే బాధపడుతున్నారనమాట. Six of cups, six of cups చూస్తున్నారు కదా. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఇక్కడ మీ పర్సన్ మీరు కూడా పాస్ట్లో ఎటువంటి లైఫ్ అనేది లీడ్ చేశారో, మీ ఇద్దరి మధ్యన ఎమోషనల్గా ఎటువంటి విషయాలు మీరు షేర్ చేసుకునేవారో, ఏ విధంగా ఇక్కడ మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకునేవారో అవన్నీ కూడా ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే తలుచుకుంటున్నారనమాట. టూ కార్డ్స్ సేమ్ చెప్తున్నాను కదా, ఇక్కడ మీరు మీ పర్సన్ కూడా ఒకే ఎనర్జీలో ఉన్నారనమాట, ఒకే రకంగా ఫీల్ అవుతున్నారు. సేమ్ కార్డ్స్ అన్నీ కూడా యాక్యురేట్గా వస్తున్నాయి అనమాట, ఒకదానికి ఒకటి కనెక్ట్ అయి వస్తున్నాయి కనుక కన్ఫామ్గా అందరూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి. మీ పర్సన్ ఏ రకంగా అయితే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారో యాక్షన్ కూడా తీసుకోవాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు. ఇలా ఇక్కడైతే మీ పార్ట్నర్ మీ గురించి ఎమోషనల్ అవుతూనే ఒకవైపు చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, అంటే బాధపడుతున్నారు, థింకింగ్ చేస్తున్నారు. అంటే తన పాస్ట్లో ఏదైతే చేశారో దాని గురించి కూడా ఈ విధంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి తీసుకువెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఫ్యామిలీ, మనీ అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా కార్డ్స్ ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో ఇక్కడ మీకు కూడా సేమ్. అందరూ కూడా తప్పకుండా ఈ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ ఫ్యామిలీ పరంగా కూడా కొంతమంది అయితే ఇక్కడ తన లైఫ్ని ఈ విధంగా శూన్యం, చీకటి చేసుకున్నాను అని చెప్పి బాధపడుతున్నారనమాట. 9 ఆఫ్ స్పేర్స్ అంటే ఇక్కడ తను నమ్మక ద్రోహం ఏదైతే మీకు చేశారో మోసం, దానివల్ల ప్రజెంట్ తన లైఫ్ అనేది ఈ విధంగా శూన్యం అయిపోయింది. తన లైఫ్లో వెలుతురు అనేది లేకుండా తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా చీకటిగా మారిపోయిందని చెప్పి ఈ వ్యక్తి అయితే ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. దానికి కారణం కొంతమందికి అయితే ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది ఇక్కడ, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా. అలాగే ఇక్కడ అట్రాక్షన్ కనిపిస్తుంది అనమాట, మనీ కనిపిస్తుంది. 8 ఆఫ్ కప్స్ ఇక్కడ పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు దాని గురించి ఇప్పటికీ కూడా ఆలోచిస్తూనే ఉన్నారనమాట. ఈ వ్యక్తి మర్చిపోలేదు, అలాగే బాధపడకుండా కూడా ఉండట్లేదు అనమాట. మీకు చేసిన నమ్మక ద్రోహానికి ఈ వ్యక్తి అయితే ఎప్పటికప్పుడు బాధపడుతూనే ఉన్నారు. మీరు ఏ విధంగా తను చేసిన చీటింగ్ని గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతున్నారో ఈ వ్యక్తి మీకు చేసిన నమ్మక ద్రోహం అనేది గుర్తు చేసుకుంటూ తిన కూడా బాధపడుతున్నారనమాట. ఈ విధంగా అంటే బయటకు మాత్రం తెలియనివ్వట్లేదు, సైలెంట్గా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అంతే. బట్ తన మనసులో ఈ విధంగా చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మీ పార్ట్నర్ పాస్ట్లో ఇక్కడ కెరియర్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు కదా, దానివల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. తను కూడా ఎంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ మీ ఆలోచనలు అయితే ఈ వ్యక్తి అయితే దూరం చేయలేకపోతున్నారు. తను మీకు చేసిన చీటింగ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ నైట్ అయినా డే అయినా కూడా ఎంత బిజీలో ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఏ విధంగా అయితే ఇక్కడ సఫర్ అయ్యారో, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారో దాని గురించి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు కూడా ఇక్కడ ఎంత వర్క్లో ఉన్నా తన చీటింగ్ను గుర్తు చేసుకుంటూ ఏ విధంగా అయితే మీరు బాధపడుతున్నారో సేమ్ మీ పర్సన్ కూడా అదే రకంగా బాధపడుతున్నారు అనమాట. 8 of pentacles, 8 of pentacles చూస్తున్నారు కదా కార్డ్స్ సేమ్ మీరు మీ పర్సన్ కూడా ఒకే రకంగా ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. ఒకే రకంగా ఆలోచిస్తున్నారు. 2 ఆఫ్ స్పేర్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పార్ట్నర్కి అయితే తరచూ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. తనతో ఏమీ మీ పర్సన్ అయితే హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయట్లేదు. ఇక్కడ తను ఏ కారణం చేత వెళ్ళినా కూడా ప్రజెంట్ ఇద్దరికి కూడా సెట్ అవ్వట్లేదు అనమాట.
The lovers. అందుకని ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తితో ఈ వ్యక్తికి సెట్ అవ్వకపోవడం వల్ల పాస్ట్ లైఫ్ ఎవరైతే ఉన్నారో అంటే మీరు, మీ గురించి ఈ వ్యక్తి అయితే మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఎమోషనల్ అవుతున్నారో ఈ వ్యక్తి కూడా అదే రకంగా ఆలోచిస్తూ ఎమోషనల్ అవుతున్నారనమాట. మెజిషియన్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చాలా మ్యానిపులేట్ చేశారు కదా పాస్ట్లోని, అంటే ప్రతి విషయంలోని కూడా. అలాగే ఇక్కడ ఏది చేసినా కూడా మీరు ఈ వ్యక్తిని అయితే నమ్ముతూ వచ్చారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటి ఆ నమ్మకాన్ని అనేది పోగొట్టుకున్నారనమాట. అందుకే ఇక్కడ ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్లో ఉన్నారు, బాధపడుతున్నారనమాట ఎమోషనల్గా. అంటే తనని నమ్మిన వ్యక్తిని మోసం చేశాను, ఆ నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను అని చెప్పి వ్యక్తి అయితే ఎమోషనల్ అవుతున్నారనమాట. ఇక్కడ మీ రిలేషన్లో ఒక చేంజెస్ అనేది తీసుకువస్తే బాగుండు, అంటే ఒక పాజిటివ్ చేంజెస్ అనేది తీసుకురావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నట్టు మనకైతే తెలుస్తుందనమాట తన ఆలోచనలు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎవరికైనా కూడా ఇక్కడ మీ రిలేషన్ గురించి అయితే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నట్టు మనకి కనిపిస్తుంది. యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ మనకి వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి కూడా సేమ్ ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే ఇక్కడ తన విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఉన్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అయితే King of wands, king of wands అంటే మీరు యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా ఈ వ్యక్తి ఏ విధంగా రియాక్ట్ అవుతారని మీరు అనుకుని మానేస్తున్నారు కదా. ఇక్కడ ఈ వ్యక్తి కూడా యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ప్రజెంట్ తనున్న సిచ్యువేషన్ బట్టి యాక్షన్ తీసుకోలేకపోతున్నారనమాట. చూస్తున్నారు కదా కార్డ్స్ ఏ విధంగా వస్తున్నాయో. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోవడం అనేది ఈ వ్యక్తి చేసిన తప్పు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ పాస్ట్లో తను చేసిన మిస్టేక్ అంటే రాంగ్ స్టెప్ ఏదైతే వేశారో bottom of the deck the fool అయ్యారు. అంటే ఆ స్టెప్ అనేది తీసుకోవడం వల్ల ఈరోజు ఈ వ్యక్తి ఎంత బాధపడుతున్నారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు కదా, ఇక్కడ ఒక స్టెప్ తీసుకుని రాంగ్ స్టెప్ తీసుకుని దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీతో కమ్యూనికేషన్ అనేది కూడా చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ మూమెంట్. ఇక్కడ మీరు యాక్షన్ తీసుకుంటే బాగుండు అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇది అస్తమానం పడిపోతుంది. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. 2 కార్డ్స్.
అన్నీ కూడా 2 కార్డ్సే వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ 2 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారు మిమ్మల్ని దూరం పెట్టి. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి ఏంటంటే 5 ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. మీరు ఫీల్ అవుతున్నారు, ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలా వరకు ఇద్దరు ఎనర్జీస్ కూడా ఒకే రకంగా ఉన్నాయన్నమాట. మీకు యూనివర్స్ ఇచ్చే సజెషన్స్ ఏంటనేది తెలుసుకోవచ్చు మీ ఇద్దరు రిలేషన్కి. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే రకంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ అయితే చాలా సఫర్ అవుతున్నారనమాట. తను కూడా ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నారు. అలాగే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా నిజ నిజాలు అనేవి ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ 3 కార్డ్స్ వచ్చాయి. మేనిఫెస్టింగ్ కన్ఫామ్గా ఈ వ్యక్తి అయితే మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు. అలాగే మీరు కూడా మేనిఫెస్టింగ్ చేసుకోండి. మీ లైఫ్లోకి అయితే పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి అనమాట. బట్ మీరైతే ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ టాక్సిక్ బిహేవియర్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో అలాంటి వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. బట్ అలాంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించడం మాని అలాంటి ఆలోచనని పక్కన పెట్టి మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. నమ్మండి, యూనివర్స్ని నమ్మండి. మీరు ఏ దేవుడికైతే ప్రేయర్ చేస్తారో ఆ దేవుడిని నమ్మండి. మీ లైఫ్లోకి పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మీరు ఏ విధంగా లోన్లీగా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ కూడా అదే విధంగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. 2 ఆఫ్ పెంటికల్స్. బట్ తను కొంచెం కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. ఛాన్స్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఆ కన్ఫ్యూజ్నెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. బట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. The magician అంటే మీ లైఫ్లోకి పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. మీరందరూ కూడా పాజిటివ్గానే ఉండడానికి ట్రై చేయండి. నెగిటివ్ థాట్స్ అనేవి రిమూవ్ చేసేయండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు సజెషన్స్ ఇస్తున్నారు. చూసారు కదా, the magician మనకి రీడింగ్లో ఏదైతే వచ్చిందో మనకి కార్డు కూడా అదే వచ్చిందనమాట. అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.